మెదక్ జిల్లా చేగుంట మండల్ పొలంపల్లి చందంపేట చౌరస్తా వద్ద ముదిరాజుల ఏకైక స్వాతంత్ర సమరయోధుడు తెలంగాణ సాయుధ పోరాట వీరుడు పేద ప్రజల పెన్నిధి భూస్వాముల వ్యతిరేక పోరాటాలు నిర్వహించి పేదలకు భూములు పంచి దోపిడి వ్యవస్థను రూపుమాపిన సమ సమాజం కోసం పోరాడిన వ్యక్తి కామ్రేడ్ కేవల్ కిషన్ ముదిరాజ్ అరవై ఐదో వర్ధంతి డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గ్రామంలో గుడి కట్టి ఎడ్ల పండ్లతో జాతర నిర్వహిస్తున్న ఆ మహనీయుడు. జననం: సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల ఇరవై రెండు. మరణం: డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై. అతను తుర్కల మాదాపూర్ గ్రామంలో జన్మించాడు. ఈ కార్యక్రమనలో బండ ప్రకాష్ గారు మాజీ ఎంపీ. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గారు కుటుంబ సభ్యులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం వాటర్ ట్యాంకర్ పెట్టి నీళ్లు సప్లై చేయడం వల్ల చాలా సంతోషకరంగా ఉన్నప్పుడు పల్లెల్లో నీళ్లు నీళ్లు ఉన్నప్పుడు జరిగింది. ప్రత్యేక అందరికీ మా గ్రామ ప్రజల ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాం. మళ్ళీ ఈ సంవత్సరం లోపు మళ్ళీ ఏడాది లోపు మాకు కొన్ని కొన్ని మైనర్ ప్రాబ్లమ్స్ కానీ ఒక మేజర్ ప్రాబ్లం ఉందన్న అది మీ దృష్టికి మా పాల వర్గాన్ని తీసుకొచ్చి మీ దృష్టికి తీసుకొస్తాం. ప్రభుత్వంలో ఉన్నాం. పొలంపల్లి అంటే నీకు ఒక అందరికీ తెలిసిన వర్గాలు గల్లీ గల్లీ అని మీ దృష్టిలో ఉన్నది. ఎందుకంటే ఎప్పుడైనా పొలంపల్లికి వచ్చి తిరగబడింది ఇక్కడ. కాబట్టి మరొకసారి నేను నేను గెలిచి గెలిచిన కొంత రోజులే నేను గెలవడం అనేది చాలా శుభ సంతోషం అని. కాబట్టి మాకు మేజర్ ప్రాబ్లం ఈ పొలంపల్లి చౌరస్తా నుంచి రెడ్డిపల్లి కాలనీ ఒడ్డరి కాలనీ ఒక రోడ్డు ఉంది. ఆ దానికి సంబంధించిన మాట్లాడి ఒక రోడ్డు మంజూరు చేయిస్తామని నేను కోరుతున్నాను. మీకు వచ్చినందుకు బీసీ వర్గ బంధుమిత్రులకు, పత్రికా విలేకరులకు, అన్ని వర్గాల ప్రజలకు మన కేవలం
సర్పంచ్ సోదరిమణి రాజలక్ష్మి గారు, అదేవిధంగా మా స్వామన్న గతంలో వాటర్ ట్యాంకర్స్ నీళ్లు పెట్టి సప్లై చేసినప్పుడు ఎక్కడ మంచినీటి సమస్య ఉంటే అక్కడ నా వాటర్ ట్యాంకర్స్ పోతుండే. ఆ రోజు సామాన్య కూడా వాటర్ ట్యాంకర్ మెయింటైన్ చేసిండ్రు. మరి అతనికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాని తర్వాతనే నాకు వాటర్ మ్యాన్ అని బిరుదు కూడా వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మా పెద్దన్న, మా జిల్లా అధ్యక్షుడు సోదరులు ఆంజనేయులు గౌడ్ గారు, అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు మా టైగర్ సూటికి ఉన్నాడు కానీ డైనమిక్ మా రామకృష్ణ సర్పంచ్ గారు, ఝాన్సీ లింగాపూర్ సర్పంచ్, రెండోసారి సర్పంచ్ గా గెలవడం చాలా మూడోసారి సారీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టిండు మా రాములన్న. జీవితాంతం ఇట్లే ఉండాలా, సేవ చేస్తూ ఉండాలా, ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటాడు, సేవ చేస్తా ఉంటాడు. మరి అదే విధంగా ఇక్కడ మా మోహన్ నాయక్ గారు సర్పంచ్ గారు, అదే విధంగా జీవన్ గారు, అదే విధంగా మా అక్షయ్ అన్న, మా రాధాకృష్ణ అన్న, మా డాక్టర్ భాస్కర్ గారు కూడా రామాయంపేట్ మండల హెడ్ క్వార్టర్ లో వాళ్ళ నాన్నగారిని ఆదర్శంగా తీసుకొని అతను కూడా పూర్తి సమయం ప్రజల కోసం కేటాయిస్తాడు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏవైతే అక్షయ్ అడిగిందో తప్పకుండా టెన్ లాక్స్ ఫస్ట్ ఏదైతే ఫిషరీస్ కావాలో టెన్ లాక్స్ తప్పకుండా ఇస్తా. ఫర్దర్ కూడా మా రోహిత్ చెప్పి, ఎమ్మెల్యే గారు చెప్పి తప్పకుండా శాంక్షన్ అయ్యేటట్టు ఇమీడియట్ గా చేయిస్తా. మరి టెన్ లాక్ రూపీస్ ముదిరాజ్ భవనానికి జిల్లా హెడ్ క్వార్టర్ కూడా కట్టడానికి తప్పకుండా అది టెన్ లాక్స్ ఇప్పిస్తాను. మా మాజీ ఎంపీపీ సోదరిమణి అరుణా ప్రభాకర్ గారు, మరి ఇక్కడ మా సోదరిమణి స్వరూప గారు, ఇక్కడికి విచ్చేసిన నా కుటుంబ సభ్యులకు, మా జగదీష్ అన్న, కేవల్ జగదీష్ అన్నకు, ప్రతి ఒక్కరికి, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాకు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చాలా సార్లు అటెండ్ అయినా ఈ జాతరకు. ఇప్పుడు కూడా ప్రతి సంవత్సరం అటెండ్ కావడానికి స్టేట్ లో ఉన్నా, ఇండియాలో ఉన్నా తప్పకుండా నూటికి నూరు రూపాయలు అటెండ్ అవుతాను. నా వంతు సహకారం కూడా తప్పకుండా ఇక్కడ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా కుటుంబ సభ్యుల పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడే రాములను బోర్ అన్నాడు కాబట్టి బోర్ ఇమీడియట్ గా నా సొంత డబ్బులతో బోర్ వేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. బ్రహ్మాండంగా నీళ్లు పడితే మోటార్ కూడా ఇస్తా. Thank you very much.
Kishan అన్న గారికి ఏం ఇచ్చినా రుణం తీసుకోలేమని ఈ సందర్భంగా విన్నపిస్తూ ఈ- ఈ అవకాశం ఇచ్చిన.